అందరికీ నమస్కారం అండి. రేపే varudini ekadasi. రేపు varudini ekadasi సందర్భంగా దాని విశిష్టత గురించి తెలుసుకుందాము. ప్రపంచాన్ని పోషించే శ్రీ mahavishnu అవతారమైన వామన అవతారాన్ని పూజించే సాంప్రదాయమే ఈ varudini ekadasiకి ముఖ్యంగా చెప్పబడినది. చైత్ర మాసంలోని కృష్ణపక్ష ekadasi తేదీని varudini ekadasi లేదా బరూతని ekadasi అని కూడా పిలుస్తారు. ఇది హిందూ ధర్మంలో అత్యంత పవిత్ర పర్వదినం. ఈ varudini ekadasi మే నాలుగో తేదీ వస్తున్నది, శనివారం. అది శ్రీ mahavishnuకు సంబంధించిన ekadasi శనివారం రావడం ఎంతో పవిత్రంగా భావిస్తారు.
ఈ రోజున ఆచారాల ప్రకారం శ్రీ mahavishnu యొక్క ఐదవ అవతారమైన వామనుని పూజించిన వారికి భయం నుండి విముక్తి లభిస్తుందని నమ్ముతారు. varudini ekadasi రోజున దానం చేయడం గొప్ప విశిష్ట ఫలితాన్ని ఇస్తుందని చెబుతున్నారు.
ఎంతో ప్రాముఖ్యం కలిగిన ఈ varudini ekadasi నాడు శ్రీ mahavishnu యొక్క వరాహ రూపాన్ని నియమ నిష్టలతో పూజ చేసి ఎవరైతే ఉపవాసం ఉంటారో
సకల పాపాలు తొలగిపోతాయని పురాణాలు ఘోషిస్తున్నాయి. ఎంతో విశిష్ట కలిగిన ఈ varudini ekadasi వ్ర vratha katha మరియు పూజా విధానాల గురించి తెలుసుకుందామండి. పద్మపురాణం ప్రకారం ఒకప్పుడు మాంధాత అనే రాజు నర్మదా నది ఒడ్డున ఉండి తన రాజ్యాన్ని పరిపాలించేవాడు. అతను ఎల్లప్పుడూ ప్రజల సుఖంగా సంతోషంగా ఉండేలా పాలించేవాడు. ఒకరోజు ఆ రాజు అడవిలో తపస్సు చేస్తున్నప్పుడు ఆ రాజుపై అకస్మాత్తుగా ఓ ఎలుకబంటు అతనిపై దాడి చేసింది. దాంతో ఆ రాజు భయపడ్డాడు. అయితే ఆ రాజు ఆ ఎలుకబంటుని చంపలేదు. ఆ సమయంలో అతను విష్ణుమూర్తిని ప్రార్థించడం ప్రారంభించాడు. ఆ సమయంలో ఆ భగవంతుడు ప్రత్యక్షమై తన సుదర్శన చక్రంతో ఆ ఎలుకబంటుని చంపేశాడు. అయితే విష్ణుమూర్తి ప్రత్యక్షమయ్యేసరికే రాజుగారి కాలును ఆ ఎలుకబంటు తినేసింది. దీంతో ఆ రాజు చాలా నిరాశ చెందాడు. తన రెండు చేతులను జోడించి విష్ణుమూర్తిని ప్రార్థిస్తూ ఇలా అడిగాడు, ఓ ప్రభు, ఇది నాకెందుకు జరిగింది అని ఆ రాజు అడగగా శ్రీ mahavishnu రాజు యొక్క పూర్వజన్మ పనుల వల్ల కలిగిన కారణమని చెప్పాడు. అయితే అదే సమయంలో అదే శ్రీ mahavishnuవుని తన సమస్యకు పరిష్కారం ఏమిటని కోరాడు. అప్పుడు ఆ నారాయణుడు నా వరాహ అవతార విగ్రహాన్ని పూజించి Varudhini ఏకాదశిని పాటించడం వల్ల నీ పూర్వజన్మ పాపాలు తొలగిపోతాయని చెప్పాడు. ఈ varudini ekadasi రోజు ఉపవాసం ఉంటే మీరు కోల్పోయిన అవయవాలు మరియు ఆరోగ్యం తిరిగి లభిస్తుందని చెప్పాడు. ఆ దేవదేవుని ఆదేశాల ప్రకారం ఆ రోజు varudini ekadasi నాడు ఉపవాసం ఉండి ఆ దేవుని ఆశీర్వాదంతో తాను కోల్పోయిన అవయవాన్ని కూడా తిరిగి పొందాడు. అప్పటి నుంచి varudini ఏకాదశిని హిందూ ధర్మంలో చాలామంది పవిత్రమైన రోజుగా భావిస్తారు. ఈ పర్వదినాన్న ఎంతో నిష్ఠతో ఉంటూ పూజలు, భజనలు, కీర్తనలు చేస్తారు. ఈ పవిత్రమైన రోజుకు ఎంతో ప్రాముఖ్యత ఉంది కాబట్టి బ్రాహ్మణులకు మరియు పేదలకు ఈ రోజున దాన ధర్మాలు చేస్తే చాలా మంచిది. అదేవిధంగా ఈ రోజున ఉపవాసం ఉంటే మరీ శ్రేష్టం.
varudini ekadasi రోజున తెల్లవారుజామునే లేచి సూర్యోదయం కంటే ముందే స్నానం చేయాలి. ఉతికిన దుస్తులను ధరించి ఇంట్లోని పూజా గృహంలో నెయ్యి దీపం వెలిగించాలి. అనంతరం శ్రీ mahavishnu చిత్రపటానికి లేదా విగ్రహానికి తులసిహారం సమర్పించాలి. విష్ణువుతో పాటు లక్ష్మీదేవిని ఆరాధించాలి. పసుపు రంగు పండ్లు, పసుపు రంగు పువ్వులను, పసుపు రంగు నైవేద్యాన్ని సమర్పించాలి. దక్షిణముఖంగా ఉన్న శంఖంలో గంగాజలం నింపి విష్ణువుకు అభిషేకం చేయాలి. ఆ తర్వాత విష్ణువుకు కొత్త వస్త్రాలను సమర్పించాలి. అనంతరం విష్ణుమూర్తిని పూర్ణ క్రతువులతో పూజించాలి. పూజ చేసే సమయంలో ఓం నమో భగవతే వాసుదేవాయ అనే మంత్రాన్ని జపిస్తూ ఉండాలి. ఈ ekadasi రోజున ఉపవాసం ఉండడం వల్ల మోక్షప్రదంగా భావిస్తారు. పురాణాలు ప్రకారం భూలోకంలో ఉండే వారికి యమలోక భయాన్ని పోగొట్టుకునేందుకు varudini ekadasi అవసరమని శ్రీకృష్ణుడు యుధిష్ఠిరునికి వివరించాడు. varudini ekadasi అంటే శుభాలను ప్రసాదించేది, సర్వ పాపాలను తొలగించేది, చివరిగా మోక్షాన్ని ప్రసాదించేది అని. varudini ekadasi రోజున వ్రతం ఆచరించడం వల్ల మాంధాత రాజు స్వర్గానికి చేరుకున్నాడు. ఈ ekadasi ఫలం పదివేల సంవత్సరాల తపస్సుకు సమానమైనదిగా చెబుతారు. ఈ పవిత్రమైన రోజున పవిత్రమైన గంగా నదిలో స్నానం చేయడం, ఉపవాసం ఉండటం వల్ల విశేష ప్రయోజనాలున్నాయని శ్రీకృష్ణుడు యుధిష్ఠిరునికి బోధించారు. ముఖ్యంగా ఈరోజు చేయకూడనివి ఎర్రని ధాన్యాలను తినకూడదు, మరో వ్యక్తి ఇంట్లో ఆహారం భుజించకూడదు. ముఖ్యంగా ఒక్క పూట మాత్రమే ఆహారం భుజించాలి. తేనె తీసుకోకూడదు. ఒకవేళ పలహారం తినాలన్నా అరిటాకులో తినాలి.
వేరే ఇతర ప్లేట్లను ఉపయోగించకూడదు. ఈ విధంగా శ్రీ mahavishnu ని పూజించి ఉపవాసం ఉండి ఆ శ్రీమన్నారాయణ పేరును స్మరించుకుంటూ ఈ ekadasi వ్రతాన్ని ఆచరించి ఈ ekadasi వ్రత కథని చదువుకొని ఆ దేవదేవుడి యొక్క కరుణ అందరిపై కలగాలని కోరుకుంటూ ఓం నమో భగవతే వాసుదేవాయ.